రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీటీడీ బోర్డు సూచనలతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ద్వార దర్శనాలకు విజయవంతంగా చేసినట్లుగానే ఈ ఏడాది జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి వేడుకలను కూడా టీటీడీ, జిల్లా పోలీసు యంత్రాంగం, ఏపీఎస్ఆర్టీసీ, శ్రీవారి సేవకులు సమిష్టి కృషితో అంగరంగ వైభవంగా నిర్వహించామని టీటీడీఓ అనిల్ కుమార్ సింఘాల్ తెలియజేశారు. రథసప్తమి వేడుకలు విజయవంతం అవ్వడంతో మంగళవారం మధ్యాహ్నం ఆయన అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవనంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలలో భక్తులకు టీటీడీ కల్పిస్తున్న సదుపాయాలను దృష్టిలో ఉంచుకుని గతంలో ఎన్నడూ లేని విధంగా భక్తులు తిరుమలకు వస్తున్నారని తెలిపారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని భక్తుల నుండి సేకరించిన అభిప్రాయాలు, సలహాలు, సూచనలతో మరింత మెరుగైన సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రథసప్తమి రోజున నిర్విరామంగా కష్టపడి అర్చక స్వాములు, వాహన బ్యారర్లు, శ్రీవారి సేవకులకు ధన్యవాదాలు తెలిపారు. అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ రథసప్తమి సందర్భంగా భక్తుల నుండి వాట్సాప్, ఐవీఆర్ఎస్, శ్రీవారి సేవల ద్వారా అభిప్రాయాలు సేకరించడం జరిగిందని తెలిపారు. భక్తులందరూ కూడా టీటీడీ కల్పించిన సౌకర్యాలపై సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. ఉత్తర మాడవీధిలో ఒక భక్తుడు కూడా సదుపాయాలు బాగాలేవని చెప్పకపోవడం టీటీడీ కృషికి నిదర్శనీయమని పేర్కొన్నారు. పలువురు భక్తులు గ్యాలరీలో అదనపు మరుగుదొడ్లు, స్క్రీన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. అందుకు తగిన విధంగా చర్యలు చేపడుతున్నామని తెలియజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది రికార్డు స్థాయిలో మూడు లక్షల నలభై ఐదు వేల మంది భక్తులు మాడవీధుల్లో వాహన సేవలను వీక్షించారని తెలియజేశారు. అన్ని విభాగాల సమన్వయంతో రద్దీ నిర్వహణ, భక్తులకు మెరుగైన సేవలు అందించడంలో సఫలీకృతమయ్యామని తెలిపారు. రథసప్తమి రోజున గ్యాలరీలోని భక్తులందరికీ ఉదయం నుంచి రాత్రి వరకు విరివిగా అన్న ప్రసాదాలు, పానీయాలు పంపిణీ చేశామని తెలియజేశారు. సజ్జ రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, సాంబార్ రైస్, టమాటా రైస్, పులిహోర, చక్కెర పొంగలి, వేడి బాదం పాలు, కాఫీ, పాలు, మజ్జిగ, సుండలి, బిస్కెట్లను భక్తులకు పంపిణీ చేశామని తెలియజేశారు. సుమారు తొమ్మిది లక్షల నలభై రెండు వేల మందికి అన్నప్రసాదాలు, ఆరు లక్షల ముప్పై మందికి పానీయాలు, రెండు లక్షల తొంభై మందికి పాలు, రెండు లక్షల పదహైదు మందికి వాటర్ బాటిళ్లు పంపిణీ చేయగలిగామని తెలిపారు. వివిధ విభాగాలతో పాటు మాడవీధుల్లో భక్తులకు అన్నప్రసాదాలు, పానీయాలు పంపిణీ చేసేందుకు దాదాపు రెండు వందల ఇరవై మంది శ్రీవారి సేవకులు సేవలు వినియోగించబడ్డాయని తెలిపారు. కాగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీసు యంత్రాంగంతో సమన్వయం చేసుకుని పద్దెనిమిది వందల మంది పోలీసులు, పద్నాలుగు వందల పద్నాలుగు మంది విజిలెన్స్ సిబ్బంది, నూట యాభై మంది ట్రాఫిక్ సిబ్బంది సేవలు వినియోగించబడ్డాయని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీకి మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మూడు లక్షల యాభై ఆరు వేల గ్యాజెట్స్, బ్యాగులు లగేజీ కేంద్రాలలో డిపాజిట్ అయ్యాయని, ఇది గత ఏడాది కంటే డెబ్బై మూడు శాతం అధికమని తెలిపారు. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా భక్తులకు అవసరమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు వివిధ భాషల్లో అందజేశామని తెలిపారు. భక్తులను తిరుమలకు చేరవేయడంలో ఏపీఎస్ఆర్టీసీ అద్భుతమైన సేవలు అందించిందని తెలిపారు. తిరుమల నుండి తిరుపతికి పంతొమ్మిది వందల ముప్పై రెండు ట్రిప్పుల ద్వారా సుమారు అరవై వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది భక్తులు ప్రయాణించగా, తిరుమల నుంచి తిరుపతికి పంతొమ్మిది వందల నలభై రెండు ట్రిప్పుల ద్వారా సుమారు ఎనభై రెండు వేల రెండు వందల నలభై ఒక్క మంది భక్తులు ఆర్టీసీ బస్సుల ద్వారా తిరుపతికి చేరవేసిందని తెలిపారు. అలాగే రథసప్తమి సందర్భంగా తిరుమలలో చేసిన విద్యుత్ పుష్పాలంకరణ అద్భుతంగా ఉన్నాయని భక్తుల నుండి విశేష స్థాయిలో ప్రశంసలు లభించాయని తెలిపారు. శ్రీవారి వాహన సేవల ఎదుట భక్తులను ఆకట్టుకునేలా వెయ్యి మంది కళాకారుల ప్రదర్శనలు ఇచ్చారని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం మాడవీధుల్లో మెరుగైన పారిశుద్ధ్య సేవలు అందజేశామని తెలిపారు. గ్యాలరీల్లో వ్యర్థాలు పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు చెత్తను తొలగించి పారిశుద్ధ్యం లోపం లేకుండా చర్యలు చేపట్టామని తెలిపారు. ఇందుకు గాను అదనంగా ఐదు వందల తొంభై మంది పారిశుద్ధ్య సిబ్బంది సేవలను వినియోగించుకున్నామని తెలిపారు. దీంతో పాటు అత్యవసర వైద్య సహాయం అవసరమైన భక్తులకు వైద్యులు, పారామెడికల్ సిబ్బంది అంబులెన్స్ ద్వారా వైద్య సేవలు అందించామని తెలిపారు. రథసప్తమి రోజున ఇరవై మూడు వేల మంది భక్తులకు వైద్య సేవలు తొంభై నాలుగు మంది అంబులెన్సుల ద్వారా తిరుపతిలోని ఆసుపత్రులకు తరలించామని తెలిపారు. ఎస్వీబీసీ ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు వాహన సేవలను వీక్షించేలా ప్రత్యక్ష ప్రసారం చేశామని, రథసప్తమి వేడుకలను విజయవంతం చేసేందుకు సహకరించిన టీటీడీ, జిల్లా పోలీస్, ఏపీఎస్ఆర్టీసీ, శ్రీవారి సేవకులు, విశేష ప్రచారం కల్పించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T T D C V S O Muralikrishna, Tirupati S P Subbarayudu, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ మొన్న ఇరవై ఐదు తేదీన శ్రీవారి సాలకట్ల రథసప్తమి ఉత్సవము చాలా వైభవంగా అన్ని రంగాల్లో పకడ్బందీ బందోబస్తుతో మనం నిర్వహించడం జరిగింది. దాని గురించి ఇవాళ మీ ద్వారా భక్తులు అందరికీ ధన్యవాదం తెలుపుకోవడమే కాకుండా ఓవరాల్ డేటా ఏ విధంగా ఈ ఏర్పాట్లు ఇవన్నీ మనం దాదాపు గత రెండు నెలల నుంచి ఏదైతే ఇంజనీరింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా శాంక్షన్ ఇస్తూ కావాల్సిన అరేంజ్మెంట్ చేశారు, ఆ వివరాలన్నీ కూడా మీ ద్వారా తెలియచేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందు నేను కొంత డేటా ఒక మూడు నాలుగు స్లైడ్స్లో మీకు తెలియజేసి తర్వాత జనరల్ విషయాలు డిస్కస్ చేసుకుంటా. ఇప్పుడు ఓవరాల్ మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నుంచి ఇరవై ఐదో తేదీ రాత్రి వరకు మూడు లక్షల నలభై ఐదు వేలు మంది భక్తులు తిరుమలకి రావడం జరిగింది. అంటే మీరందరికీ తెలిసిన విషయమే, జనరల్గా మనము ఈ ఉన్నటువంటి భక్తుల సంఖ్య కరెక్ట్గా ఎస్టిమేట్ చేయడం అనేది not a simple thing. కాబట్టి ఈసారి మనం ఏం చేసామంటే మాడా స్ట్రీట్స్లో ఉన్నటువంటి కెపాసిటీ కాకుండా బయట కూడా కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఎక్కువ మంది భక్తులు వేచి ఉంటారో అవన్నీ ఏరియాస్లో కూడా కెమెరాలు ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి వీలైనంత వరకు అక్యురేట్ అసెస్మెంట్ చేద్దామనే ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మనకి కరెక్ట్ నెంబర్ ఆఫ్ డివోటీస్, భక్తులు, పిల్గ్రిమ్స్ అంతా కూడా ఎస్టిమేట్ చేసుకుంటే ఎప్పటికీ అప్పుడు మనం చేసుకోవాల్సిన అరేంజ్మెంట్స్ కూడా అదే ప్రపోర్షన్లో చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రొఫెషనల్గా అక్యురేట్గా ఈ డేటా అంతా కూడా మనం ప్రతి సంవత్సరం ఇప్పుడు నుంచి అనలైజ్ చేసుకొని చేసుకోవాలంటే ఏర్పాట్లన్నీ కూడా ఇంప్రూవ్ చేసే దిశగా ఈ డేటా అంతా కూడా ఉపయోగ ఉపయోగపడుతుందని భావిస్తూ ఉన్నా. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదైతే ఏడు వాహన సేవలు ఉన్నాయో ఈ మూడు లక్షలు నలభై ఐదు వేల మందిలో ముఖ్యంగా గరుడ సేవతో మనం కరెక్ట్గా కంపేర్ చేసుకుంటే దాదాపు ఒక లక్ష ఎనభై వేలు మంది అప్పుడు గరుడ సేవ జరిగేటప్పుడు, గరుడ వాహన సేవ జరిగేటప్పుడు మాడా స్ట్రీట్స్లో కూర్చుని ఉన్నారు. నెక్స్ట్
ఎస్టర్డే గరుడ సేవ, నిన్న గరుడ సేవ సార్, నిన్న నిన్నటి గరుడ సేవ.
గరుడ సేవ. సో అదేవిధంగా ఇప్పుడు మొత్తం మీద మనం ఈ వెహికల్స్ ఏదైతే తిరుమలకి వస్తూ ఉన్నాయో పోతా ఉన్నాయో ఆ డేటా మనం చూసుకున్నట్లయితే ఆ ఒక రోజు ఇరవై ఐదు ఇరవై ఐదు జనవరి పద్నాలుగు వేలు మూడు వందల ముప్పై తొమ్మిది వెహికల్స్ ఘాట్ రోడ్లో రావడం జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే చాలా ఎక్కువ వెహికల్ మూవ్మెంటు ఈ సంవత్సరం నోట్ చేశాను.
ఈవెన్ మనం గరుడ సేవ లాస్ట్ బ్రహ్మోత్సవాల గరుడ సేవ రోజు కూడా sir, we allowed only six thousand eight hundred vehicles. Remaining vehicles we stop.
అదే సాధారణంగా మీడియాలో, సోషల్ మీడియాలో కూడా ఒకటి అంటే పోలీస్ యంత్రాంగము వెహికల్స్ ఇవన్నీ ఆపుతా ఉన్నారు అనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంటుంది, మీరు కూడా చూసి ఉంటారు. అయితే ఇప్పుడు మీరు చూసినట్లయితే పద్నాలుగు వేలు మూడు వందల ముప్పై తొమ్మిది వెహికల్స్ని మనం ఎక్కడా కూడా ఆపకుండా ఉన్నటువంటి పార్కింగ్ కెపాసిటీని ఎప్పటికప్పుడు భక్తులందరికీ కూడా సరి అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఈ పార్కింగ్ కెపాసిటీని పూర్తిగా వినియోగిస్తూ అన్ని చోట్ల సఫిషియంట్ పోలీస్ యంత్రాంగం డిప్లాయ్ చేసుకుంటా మనం ఈ పకడ్బందీ ప్రణాళికతో ఈ వెహికల్ మూవ్మెంట్ కూడా ఇబ్బంది లేకుండా మేనేజ్ చేయగలిగాం. ఏపీఎస్ఆర్టీసీ ట్రిప్స్ మీరు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ముప్పై రెండు ట్రిప్స్ అప్ ఘాట్ రోడ్లో, అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై రెండు ట్రిప్స్ డౌన్ ఘాట్ రోడ్లో ఆపరేట్ చేశాం. మొత్తం కలిపి అప్ ఘాట్ రోడ్లో అరవై వేలు నాలుగు వందల ఇరవై ఐదు మంది డివోటీస్ మూవ్మెంటు, డౌన్ ఘాట్ రోడ్లో ఎనభై రెండు వేలు రెండు వందలు నలభై ఒక్క మంది డివోటీస్ డౌన్ ఘాట్ రోడ్లో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా అరేంజ్ చేశారు.
అదేవిధంగా అన్నప్రసాదం అంతకుముందు ప్రెస్ బ్రీఫింగ్లో తెలియజేశాం, దాదాపు పదహారు లక్షలు సర్వింగ్స్ ఇవన్నీ మనం ప్లాన్ చేస్తూ ఉన్నామని చెప్పేసి. ఈ సంవత్సరం మనం అన్ని కిచెన్స్ కూడా ట్వంటీ టూ అవర్స్ ఆపరేట్ చేసుకొని మాడా స్ట్రీట్స్లో కూర్చున్నటువంటి భక్తులు, అన్నప్రసాదం కేంద్రాల్లో వస్తున్నటువంటి భక్తులు, అదేవిధంగా ప్రత్యేకంగా ఈసారి మనము ఒకరోజు ముందు ఈవినింగ్ ఇరవై నాలుగో తేదీ సాయంత్రం కూడా దాదాపు యాభై వేలు మంది భక్తులకి డిన్నర్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా ఏదైతే ప్లాన్ చేసాం అదే ప్రపోర్షన్లో మనం సర్వింగ్ కూడా చేయడం జరిగింది. ఆ డేటా కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఫుడ్ క్వాంటిటీ టోటల్ సర్వింగ్స్ తొమ్మిది లక్షలు నలభై రెండు వేలు నాలుగు వందలు అరవై, బెవరేజెస్ ఆరు లక్షలు ముప్పై వేలు మందికి ఇవ్వడం జరిగింది. దాంట్లో మిల్క్ ఒకటి చూసుకున్నట్లయితే దాదాపు రెండు లక్షలు తొంభై వేలు మంది మిల్క్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. రెండు లక్షలు పదహైదు వేలు వాటర్ ప్యాకెట్స్ కూడా, వాటర్ బాటిల్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మీరు చూసుకున్నట్లయితే అంటే అసెస్మెంట్ ఆఫ్ పిల్గ్రిమ్స్ గత సంవత్సరంతో, అంటే గత సంవత్సరం మనం అక్యురేట్ డేటా కౌంట్ చేయలేదు కాబట్టి అప్రాక్సిమేట్ ఫిగర్స్ ఉండేవి. బట్ ఓవరాల్ ఇప్పుడు మీరు బ్యాగేజెస్ అండ్ గ్యాజెట్స్ ఏదైతే హ్యాండిల్ చేశాం మూడు లక్షలు యాభై ఐదు వేలు తొమ్మిది వందలు ఇరవై రెండు బ్యాగ్స్ అండ్ గ్యాజెట్స్ ఈ సంవత్సరం హ్యాండిల్ చేశాం. అవి గత సంవత్సరంతో పోల్చుకుంటే డెబ్బై మూడు శాతం ఎక్స్ట్రా హ్యాండ్లింగ్ చేశాం. సో దాంతో కూడా ఇప్పుడు మనం అప్రాక్సిమేట్గా ఎంతమంది భక్తులు ఎక్కువ వచ్చి ఉంటారు ఈ సంవత్సరం రథసప్తమి కార్యక్రమానికి మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల రెండు వందల మంది శ్రీవారి సేవకులు ఓన్లీ మాడా స్ట్రీట్స్లోని మనం భక్తుల సౌకర్యార్థం డిప్లాయ్ చేశాం. మొత్తం కలిపి మూడు వేలు మూడు వందలు అరవై నాలుగు మంది విజిలెన్స్ అండ్ పోలీస్ యంత్రాంగం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మన సివిఎస్ ఆధ్వర్యంలో కష్టపడి పనిచేశారు. ప్రత్యేకంగా మెడికల్ టీమ్ డిప్లాయ్మెంట్స్ మనం అన్ని చోట్ల చేస్తాం కాబట్టి మె కావాల్సినటువంటి మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మనం దాదాపు ఇరవై మూడు వేలు మంది పేషెంట్స్, అంటే ఎంత చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మన మెడికల్ టీమ్స్ ఇవన్నీ కూడా అన్ని గ్యాలరీస్లో ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉన్నారు, అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఏ మాత్రం ఇబ్బంది ఉన్నా వాళ్ళకి ఏ కొంత మెడిసిన్ అవసరమైనా కూడా ఇస్తూ ఉన్నారు. అయితే ఇరవై మూడు వేల మంది పేషెంట్స్ మెడికల్ టీమ్ సంప్రదించుకున్నారు, కావాల్సినటువంటి మెడిసిన్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. టీటీడీ నుంచి తిరుపతి నుంచి దాదాపు ఐదు వందలు ఆరు మంది స్టాఫ్ డెప్యుటేషన్ మీద తీసుకొని, అదేవిధంగా శానిటేషన్ కోసము ఐదు వందల తొంభై మంది అంతకుముందు కూడా బ్రీఫింగ్లో చెప్పాం, వాళ్ళని డిప్లాయ్ చేశాం. ఇప్పుడు ఉన్నటువంటి పేషెంట్స్ ఏదైతే ట్రీట్మెంట్ తీసుకున్నారో దాంట్లో తొంభై నాలుగు పేషెంట్స్ని మనం అంబులెన్స్లో షిఫ్ట్ చేసుకొని, వీళ్ళలో కూడా ఒక పన్నెండు మంది కొంత సీరియస్ కేసెస్ని స్విమ్స్ బర్డ్కి రెఫర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఓవరాల్ మనం చూసుకున్నట్లయితే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఉత్సవం జరిగేటప్పుడు కూడా సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఉండాలి. అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం, టీటీడీ అధికారులందరూ కూడా సమన్వయంతో పని చేసుకొని వాళ్ళకి మంచి సేవలు అందించాలి ఏదైతే దిశానిర్దేశం చేస్తూ ఉంటారో. టీటీడీ బోర్డు చైర్మన్ నాయుడు గారి ఆధ్వర్యంలో టీటీడీ బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు అధికార యంత్రాంగం అన్ని ఉత్సవాలు కూడా వైభవంగా నిర్వహించాలని కష్టపడి కృషి చేస్తూ ఉంటారు. అంతకుముందు మీరు చూశారు, బ్రహ్మోత్సవాలు కూడా ఎప్పుడూ లేని విధంగా పుష్పాలంకరణలు, విద్యుత్ దీపాలంకరణలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు సెప్టెంబర్ నెలలో భక్తులందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇమీడియట్లీ there after Padmavati అమ్మవారి బ్రహ్మోత్సవం వైభవంగా నిర్ నిర్వహించాం. మరి కీలకమైనటువంటి వైకుంఠ ఏకాదశి పది రోజు ద్వారదర్శనం. గత అనుభవాల దృష్ట్యా ఈ సంవత్సరం మనం కొత్త విధానాన్ని తీసుకువచ్చి మూడు రోజుల పాటు లక్కీ డిప్ విధానంలో, అదేవిధంగా మిగతా ఏడు రోజుల పాటు సర్వదర్శన విధానంలో భక్తులందరికీ ఎప్పుడూ లేని విధంగా దాదాపు గత సంవత్సరంతో మనం పోల్చుకుంటే ఒక లక్ష ఎక్కువ మంది భక్తులకి స్వామివారి దర్శనం కల్పించాం. అదేవిధంగా మళ్ళీ ఇంకొక పదహైదు రోజుల గ్యాప్లోనే రథసప్తమి కార్యక్రమం. ఇవన్నీ కార్యక్రమాల్లో మీరు చూశారు, గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకుంటే ఎప్పుడూ లేని విధంగా భక్తులు తిరుమలకి రావడం, ఎప్పుడూ లేని విధంగా మనం ఇంకా పగడబందీతో ప్లానింగ్తో ముందుకు వెళ్ళడం. ఉదాహరణగా రథసప్తమిలో మాడా స్ట్రీట్స్లో అన్ని వైపు మనం పైన షేడ్ ఇవంతా కూడా ఏర్పాటు చేసుకోవడం, మంచి ఒక ఫెస్టివ్ వాతావరణం అనిపించే విధంగా డెకరేషన్ ఇవన్నీ చేసుకోవడం, అదేవిధంగా కొండపైన ఫ్లోరల్ డెకరేషన్స్, ఎలక్ట్రికల్ ఇల్యూమినేషన్ ఇవన్నీ కూడా పనులు సరైన సమయంలో పూర్తి చేసుకొని గత సంవత్సరం అనుభవాల దృష్ట్యా ఎక్కడెక్కడైతే టాయిలెట్స్ మీద కానీ షేడ్స్ మీద కానీ ఇవన్నీ మనకి ఫీడ్బ్యాక్ వచ్చిందో అటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. ప్రత్యేకంగా ఏపీఎస్ఆర్టీసీ వారితో కోఆర్డినేట్ చేసుకోవడం, మిగతా జిల్లా అధికారుల యంత్రాంగంతో కోఆర్డినేట్ చేసుకోవడం, దాంట్లో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారిని అదేవిధంగా వారి టీం అందరినీ కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా.
అదేవిధంగా తిరుమలలోని అన్ని అరేంజ్మెంట్స్ ఈ డిపార్ట్మెంట్స్ అందరితో సరైన సమయంలో కోఆర్డినేషన్ చేసుకుంటూ, ఫీల్డ్ విజిట్ చేసుకుంటూ ఎప్పటికెప్పుడు గైడెన్స్ ఇస్తా ఉన్నారు అడిషనల్ ఈఓ గారు వెంకయ్య చౌదరి గారు. నిటిగ్రిటీలో అంటే అన్నింటిలో మైన్యూట్గా ప్లానింగ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎవరు కూడా ఎక్కడ కూడా ఏ మాత్రం ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శనం దర్శనం చేయగలగాలి. ఆ ఉద్దేశంతో మొత్తం టీంని లీడ్ చేస్తూ ఎప్పటికెప్పుడు వాళ్ళకి గైడెన్స్ ఇవన్నీ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు పని చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో టీంలన్నీ కూడా వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ముఖ్యంగా భక్తులందరూ ఒక రోజు ముందు నుంచి మరుసటి రోజు నైట్ వరకు కూడా చాలామంది భక్తులు కదలకుండా మాడా స్ట్రీట్స్లోనే వేచి ఉండి అన్ని వాహనాలు కూడా తిలికేటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు ఈ సంవత్సరం. సాధారణంగా మీరందరికీ తెలుసు, రథసప్తమి నాడు ఫ్రీక్వెంట్గా భక్తులు ఒక వాహనం రెండు వాహనాలు చూసుకొని షిఫ్ట్ అవుతూ ఉంటారు, కొత్త వాళ్ళు వచ్చి కూర్చుని ఉంటారు. సో ఈ సందర్భం ఈ సంవత్సరం అయితే చాలామంది భక్తులు అక్కడే ఉండి చాలా వాహనాల సేవలు తిలకించడం అవకాశం వాళ్ళకి లభించింది. ఎంత ఓపికతో ఎంత సమన్వయంతో భక్తులందరూ కూడా సహకరించారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా అన్నప్రసాదాలు, అదేవిధంగా లడ్డూ తయారీ దాంట్లో కృషి చేసినటువంటి సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. ప్రత్యేకంగా రిలీజియస్ స్టాఫ్, చాలామంది అర్చక స్వాములు, అదేవిధంగా వాహనం బేరర్స్ ఉదయం నుండి సాయంత్రం వరకు వాహనం ఆఫ్టర్ వాహనం చాలా కష్టపడి పనిచేశారు. వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీవారి సేవకులు చాలా ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ నైట్ లేట్ నైట్ వరకు కూడా కృషి చేశారు. విజిలెన్స్ స్టాఫ్ కింద అలిపిరి నుంచి పై వరకు మానిటరింగ్ చేసుకుంటూ ఇంటగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఎప్పటికప్పుడు ఫీడ్ తీసుకుంటూ డేటా అంతా అనలైజ్ చేసుకుంటూ చాలా కష్టపడి పనిచేశారు. అయితే ఇవన్నీ ఏదైతే టీటీడీ అధికార యంత్రాంగం ఏర్పాటు చేసుకున్నారు దాని మీద ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ భక్తులందరికీ సమాచారాలు తెలియచేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా కొన్ని సోషల్ మీడియా ఛానల్స్, ఎక్కడెక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఎప్పటికప్పుడు సమాచారం అంతా కూడా కరెక్ట్ షేప్లో వాళ్ళకి తెలియజేశారు. మీరందరికీ వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా అధికార యంత్రాంగం అందరూ కూడా ఫుల్ కోఆర్డినేషన్తో, అంటే ఎక్కడ కూడా ఈ ఉత్సవాలన్నింటిలో ఈ ఒకటే కాదు, బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి కింద పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవము, అదేవిధంగా ఇప్పుడు రథసప్తమి, స్టాఫ్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు ఒక్కోసారి ఈవెంట్స్ అన్నీ వన్ ఆఫ్టర్ అదర్ వస్తూ ఉంటాయి. మరి గరుడ సేవ నాడు ఉన్నటువంటి డిప్లాయ్మెంట్ మనం పోల్చుకుంటే ఇప్పుడు పోలీస్ డిప్లాయ్మెంట్ కొంచెం తక్కువ ఉండి, అదేవిధంగా నెక్స్ట్ రిపబ్లిక్ డే ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఉండి, బ్రహ్మోత్సవంలో ఏ విధంగా అయితే గరుడ సేవ నాడు చాలా ఎక్కువ మంది భక్తులు వస్తారు, అట్లాగనే ఎక్కువ మంది భక్తులు తిరుమలకి రావడం జరిగినా కూడా ఉన్నటువంటి స్టాఫ్తో ఎక్కువ పని చేయించుకొని కోఆర్డినేషన్లో ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ గ్యాప్స్ ఇవన్నీ లేకుండా అధికార యంత్రాంగం పూర్తిగా కృషి చేశారు. ఏపీఎస్ఆర్టీసీ కూడా బ్రహ్మోత్సవంలో, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి సమయంలో, ఇప్పుడు రథసప్తమిలో కూడా సరైనటువంటి వెహికల్స్, అన్ని వెహికల్స్ కూడా చెక్ చేసుకొని డ్రైవర్స్ అందరికీ కూడా సరైనటువంటి గైడెన్స్ ఇచ్చి డిప్లాయ్ చేశారు. సో ఓవరాల్ మనం చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు సరైన సమయంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ తీసుకొని టెండర్ ఇవన్నీ ఫైనల్ చేసుకొని పనులు ఇవన్నీ కూడా సరైన సమయంలో పూర్తి చేసుకున్నారు. సో ఓవరాల్ ఫీడ్బ్యాక్ కూడా భక్తుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది జరిగేటువంటి ఉత్సవాల మీద. ప్రతి సంవత్సరం వారు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ మాకు చాలా ముఖ్యం. మాడా స్ట్రీట్స్లో కూర్చున్నటువంటి భక్తులు, బయట ఉన్నటువంటి భక్తులు, అదేవిధంగా వాట్సాప్, ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా ఏదైతే మనం ఫీడ్బ్యాక్ తీసుకుని ఉంటాం ఆ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్. ఎవరైతే భక్తులు ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇచ్చారో అటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా మనం చూసుకున్నట్లయితే అన్ని ఆస్పెక్ట్స్లో దాదాపు తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం మంది భక్తులు పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేశారు. కొన్ని కొన్ని మాడా స్ట్రీట్స్లో ఒక వన్ టు టూ పర్సెంట్ భక్తులు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు మనం చేసినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా షేడ్ ఇవన్నీ వేశాక, అంటే ఉదాహరణగా చెప్తున్నా మీకు, సపోజింగ్ డిస్ప్లే స్క్రీన్స్ కొన్ని ఎక్కువ పెడితే ఇంకా బాగుంటుందనేది ఒక సలహా. ఎందుకంటే ఇప్పుడు షేడ్ ఇవన్నీ కూడా వచ్చింది కాబట్టి డివోటీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చుని ఉన్నారు. సో అటువంటి ఫీడ్బ్యాక్ ఏదైతే డివోటీస్ ఇచ్చారో అవన్నీ కూడా ఇప్పుడు పరిగణనలోకి తీసుకొని నెక్స్ట్ టైము అవి కూడా ఇంకా బ్రహ్మాండంగా చేసేటువంటి ఏర్పాటు చేస్తాము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే భక్తులు తిరుమలకి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు కాకుండా చాలామంది కోట్లాది మంది భక్తులు ఎలక్ట్రానిక్ మీడియాలో, వివిధ మీడియా ఛానల్స్లో, ఎస్వీసీ ప్రసార మాధ్యమాల ద్వారా కూడా స్వామివారి దర్శనాలు చేసుకోవడం జరిగింది.
వారందరినీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఏదైతే దాదాపు ఒక వెయ్యి మంది వరకు కళాకారులు ఈసారి కూడా వాహనం ముందు ప్రదర్శనలు ఏదైతే ఇచ్చారో అవి కూడా బాగా ఆకట్టుకున్నాయి. ఎంత పాజిటివ్ స్పిరిట్తో అధికార యంత్రాంగం కోఆర్డినేషన్తో పనిచేస్తూ ఉన్నారు. అదే తరహాలో స్వామివారి కూడా కరుణించారు. మొన్న రథసప్తమి నాడు వెదర్ కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు బ్రహ్మాండంగా సహకరించింది. గత సంవత్సరం లేకపోతే కొన్ని సంవత్సరాలు ఎండ తీవ్రత వల్ల భక్తులు ఇబ్బంది పడుతుంటారు. ఈసారి అటువంటి ఇబ్బంది కూడా లేకుండా మంచి వెదర్లో, మంచి వాతావరణంలో అన్ని పకడ్బందీ చేసేటువంటి అరేంజ్మెంట్స్ ద్వారా భక్తులు అందరూ కూడా ఇటేమో వాహన సేవలు తిలకించడం, అదేవిధంగా స్వామివారి మూలవారిలో దర్శనం చేసుకోవడం, వారందరికీ ఈ రథసప్తమి ఉత్సవానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కలుగుతుండాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
సార్, లాస్ట్ ఇయర్ గరుడ సేవ రోజు ఎంతమంది తిరుమలకి వచ్చారు?
మనం జనరల్గా గరుడ వా- బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవకి వెహికల్స్ ఆపుతాం కిందనే. సర్టైన్ ఫిగర్ దాటిన తర్వాత మనం వెహికల్స్ ఆపుతాము. యాక్చువల్ మన capacity three thousand four thousand almost ఉంటుంది. బట్ అడిషనల్గా ఇక్కడ ఉన్న వెహికల్స్ కూడా ఉండిపోతే అంతకంటే ఎక్కువ మనం రానియం. యాక్చువల్గా మనకి రథసప్తమిలో ఇష్యూ ఏంటంటే ఎప్పుడు కూడా ఇంత మ్యాసివ్గా వెహికల్స్ వచ్చిన సందర్భాలు హిస్టరీలో ఎప్పుడు లేదు. మనం ఏమనుకుంటాం, historical data last four five years తీస్తే around three thousand four thousand less than six థౌజండ్లోనే vehicles వచ్చాయి. అయితే ఈసారి four wheelers especially private vehicles మన పాస్ట్ డేటాను చూసి కొంత కన్ఫ్యూజ్ అయిన మాట వాస్తవం. పాస్ట్ డేటాను చూసి లగేజ్లో కూడా మేము బాగా కన్ఫ్యూజ్ అయ్యాం. ఈ రెండు ఆస్పెక్ట్లో యాక్చువల్గా ఫ్యూచర్లో మేము రెక్టిఫై చేసుకోవాల్సిన రెండు విషయాలు. ఇన్ని భారీ పద్నాలుగు వేల వెహికల్స్ మనం బోత్ టెక్నాలజీ ద్వారా మానిటర్ చేసాం, అలానే సప్తగిరి టోల్ ప్లాజా ద్వారా కూడా except some four five hundred vehicles variation తప్పితే ఫోర్టీన్ థౌజండ్ వెహికల్స్ వచ్చినట్టు రెండు డేటాలో కూడా అలానే ఉంది. అలానే ఇంకొకటి ఏంటంటే ఇంత భారీగా లగేజ్ కౌంటర్ జనరల్గా మనం షిఫ్ట్ చేస్తాం మనం బ్రహ్మోత్సవాల్లో. అంత జనరల్గా మనకి రథసప్తమిలో అంత లగేజ్ రాదు, కానీ ఈసారి మ్యాసివ్గా seventy three percent compared to previous years రావటం అనేది చాలా, అంటే మేమంతా వన్స్ అగైన్ రీవిజిట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే కొన్ని కొన్ని ఆస్పెక్ట్లో ఇది చాలా massive scale, on par with Garuda Seva లెవెల్లో భక్తులు వచ్చారు.
అంటే
దాదాపు eighty percent seventy percent people అక్కడే ఉండిపోయారు. థర్టీ పర్సెంట్ పీపుల్ మాత్రమే రొటేట్ కావటం వలన బయట దాదాపు సెవెంటీ ఎయిటీ థౌజండ్ మంది రొటేట్ అవుతూ ఉన్నారు. ఎక్కడన్నా వేకెన్సీ అయితే ఏ ఎంట్రీలో వెళ్ళాలి అని చెప్పి రొటేట్ అవుతూ ఉండటం అనేది ఒక కొత్తది. మళ్ళీ మనం వన్స్ అగైన్ ఈ ఆస్పెక్ట్లు అన్నింటిని కూడా చేసి మనందరం కూడా డేటా అనలిటిక్స్ చేసుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత పకడ్బందీగా ప్లాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఈఓ గారు చెప్పాడు మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, బట్ వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్, చాలా మందితోటి కూడా ఇంటరాక్ట్ అయిన తర్వాత అందరం ఇంటరాక్ట్ అయ్యాం.
లాస్ట్ టైము.
చైర్మన్ గారు, ఈఓ గారు, నేను కానీ, ఎస్పీ గారు కానీ, ఈఓ ఏ మన సివిఎస్ఓ గారు ఇంటరాక్ట్ అయినప్పుడు ఒక సర్వీస్లో కూడా మనం లాగింగ్ బిహైండ్ అని, సార్ మీ వాళ్ళు ఎక్కువ పెడుతున్నారు sir, just we are carrying little extra food also, చాలా వాటర్ బాటిల్స్ ఇచ్చారు సార్, ఎక్కడ కూడా ఏం లేదు సార్. ఓన్లీ థింగ్ ఏంటంటే మేము ఇంకా అడిషనల్గా ఇంకా కొన్ని స్క్రీన్స్ పెట్టండి సార్, అడిషనల్గా రెస్ట్ రూమ్ కట్టండి సార్ అని మాత్రం రెండు సజెషన్స్ వచ్చాయి. అందుకే మనం సార్ చెప్పినట్టు మనం దాదాపు ఒక తొమ్మిది రిలవెంట్ క్వశ్చన్స్ వేసి అన్ని ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఎక్కడా కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే బాగా లేదని ఒక స్ట్రీట్లో జీరో వచ్చింది. ఒక స్ట్రీట్లో ఉత్తరమాడ స్ట్రీట్లో అయితే జీరో వచ్చింది. దక్షిణ మాడ అంటే సౌత్లో మాత్రం టూ పర్సెంట్ బాగాలేదన్నారు. దానికి రీజన్ ఏంటంటే మనకి అక్కడ టెరైన్ అలా ఉంటుంది, కొంచెం రెస్ట్ రూమ్స్ ఇబ్బందిగా ఉండటం వలన అలా వచ్చి ఉండొచ్చు. కానీ బట్ బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్ జనరల్గా గవర్నమెంట్ సిస్టంలో నేను చూసిన నా ట్వంటీ టూ ఇయర్స్ సర్వీస్లో అయితే ఇంత బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్, ఇంత బ్రహ్మాండమైన సర్వీసెస్, వీళ్ళంతా కూడా ఆఫీసర్స్ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఒకరి మీద ఒకరు ఆ స్ట్రీట్లో కంటే ఈ స్ట్రీట్లో ఎక్కువ సర్వీస్ చేయాలి, అక్కడికంటే ఇక్కడ ఎక్కువ క్వాలిటీ తేవాలని చెప్పి వాళ్ళు పోటీ పడి కూడా చేయటం జరిగింది. పోలీసు, విజిలెన్స్ అండ్ టీటీడీ సిబ్బంది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.